ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్. రావణుడు శ్రీరాముడు మధ్య భయంకరమైన యుద్ధం మొదలైంది. వారిరువురు యుద్ధరంగమున వీర విహారమునర్చుచు సమర భూమియందు ఏ ప్రదేశమున చూచినను వారే ఉన్నట్లు చలరేగుచుండెరి. లోక కంటకుడు, బాణములను ప్రయోగించుటలో ఒడుపుగలవాడు అయిన రావణుడు శ్రీరామునిపై పెక్కు బాణములను ప్రయోగించుచుండెను. నల్లని కలువ రేకుల వలె శోభిల్లుచున్నవి భయంకరమైన ధనస్సు నుండి వరసుగా అవిచ్ఛిన్నముగా ప్రయుక్తములైన బాణములు శ్రీరాముని శిరస్సును తాకెను. అయినను ఆ మహావీరుడు ఏ మాత్రము వ్యత చెందలేదు. మహా తేజస్వియు గొప్ప పరాక్రమశాలియు అయిన శ్రీరాముడు మిక్కిలి క్రుద్ధుడై మంత్రము జపించి రౌద్రాస్త్రమును రావణునిపై ప్రయోగించెను. ఆ బాణములు రావణుని కవచముపై దెబ్బతీసెను. అస్త్రములను ప్రయోగించుటలో సమర్థుడైన రఘువీరుడు యుద్ధరంగమున రథారూఢై ఉన్న రాక్షసరాజు యొక్క ఫాల భాగమున దివ్యాస్త్రములతో కొట్టెను. పిమ్మట రావణుడు రాముని అస్త్రములను ఛేదించి మిక్కిలి ఘోరమైన అసురము అను పేరుగల ఆసురాస్త్రమును రామునిపై ప్రయోగించెను.
ఆ ఆసురాస్త్రము ద్వారా సింహములు, పెద్ద పులులు, రాబందులు, కాకులు, గ్రద్దలు, డేగలు, నక్కలు, భయంకరముగా నోళ్లను తెరిచి ఉన్న తోడేళ్ళు, ఐదు తలలు గల సర్పములు, గాడిదలు, వరాహములు, కుక్కలు, కోళ్ళు, విషపూరితములైన మొసళ్ళు మొదలగు అనేక ప్రాణులు గల బాణములు శ్రీరామునిపై ధుమికెనవి. అగ్నివలె తేజోమూర్తి అయిన ఆ రఘునందనుడు ఆసురాస్త్రమునకు గురి అయిన పిమ్మట వెనువెంటనే ఆగ్నేయాస్త్రమును సృష్టించెను. ఆ రఘువీరుడు ఆగ్నేయాస్త్రము ద్వారా ప్రజ్వలించుచున్న అగ్ని, ప్రకాశించుచున్న సూర్యుడు, చంద్రుడు, అర్ధచంద్రుడు, తోకచుక్కలు, గ్రహములు, నక్షత్రములు, ఉల్కలు, మెరుపు తీగలు మొదలగు వానివలే మెరియుచున్న పదునైన బాణములను ప్రయోగించెను. రావణుని ఘోరమైన ఆసురాస్త్ర బాణములు శ్రీరాముని ఆగ్నేయాస్త్రముల ధాటికి ఆకాశమునందే మాడి మసైపోయెను. అసహాయ శూరుడైన శ్రీరాముని చేతిలో రావణుని ఆసురాస్త్రము దగ్ధమైపోగా సుగ్రీవాది ప్రముఖ వానర వీరులు సంతోషించి శ్రీరామునకు జేజేలు కొట్టిరి. శ్రీరాముడు బలమైన ఆగ్నేయాస్త్రముతో ఆసురాస్త్రమును తుత్తు నీయులు గావించి ఎంతయో సంతసించెను. రాక్షసరాజైన రావణుడు తాను ప్రయోగించిన ఆసురాస్త్రము నిర్వీర్యమైపోయినందులకు క్రోధోద్రిక్తుడై మరి ఒక ఆస్త్రమును తీసుకొని శ్రీరామునిపై ప్రయోగించెను. అది మయుడు నిర్మించిన రౌద్రము అని పేరుగల అస్త్రము.
ఈ అస్త్రమును శ్రీరామునిపై ప్రయోగించెను. ఆ అస్త్రము నుండి వజ్రముల వలె దృఢములై మెరయుచున్న శూలములు, గదలు, ముసలములు, ఇనుప గుదియలు, పాసములు, పిడుగులు, ఇంకను వివిధములైన నిశితములగు శరములు ప్రళయకాలమునందిలి జంఝూ మారుతముల వలె వేగముగా బయల్వెడినవి. మిక్కిలి తేజస్వియు అస్త్ర విద్యావేత్తలలో ప్రముఖుడును శుభలక్షణ సంపన్నుడును అయిన రఘురాముడు ఆ రౌద్రాస్త్రమును వమ్ము చేయుటకై గాంధర్వము అను ఒక దివ్యాస్త్రముతో ఆ రౌద్రాస్త్రమును కొట్టెను. మహాత్ముడైన శ్రీరాముని చేతిలో ఆ రౌద్రాస్త్రము కూడా వమ్మైపోవుటతో రావణుడు కన్నులెర్రజేసి సౌరాస్త్రమును ప్రయోగించెను. మిక్కిలి బల పరాక్రమములు గలవాడు ప్రతిభాశాలి అయిన రాక్షసరాజు యొక్క ధనస్సు నుండి సౌరాస్త్రము ద్వారా మిరుమిట్లు గొలుపుచున్న అనేక గొప్ప చక్రములు బయలుదేరినవి. కాంతివంతములైన ఆ చక్రములు వచ్చి పడుచున్నప్పుడు సూర్య చంద్రాది గ్రహముల చేవలే ఆకాశమునందంతటును వెలుగులు నిండెను. రావణుని యొక్క చిత్ర విచిత్రములైన చక్రాయుధములను రఘువీరుడు తన బాణ పరంపరతో ఛేదించెను. సౌరాస్త్రము కూడా ముక్కలైపోవుట చూసిన రావణుడు 10 బాణములతో శ్రీరాముని ఆయువు పట్టు యందు కొట్టెను. అయినను శ్రీరాముడు చెలింపక మిక్కిలి క్రుద్ధుడై రావణుని అవయవములపై తీవ్రముగా బాణములతో కొట్టెను. శ్రీరాముని ఆయో పట్టునందు రావణుడు 10 బాణములతో కొట్టుట వలన అనేక మహాస్త్రములను నిర్వీర్యము చేసిన శ్రీరాముడు కొంత తడవు విశ్రాంతిలో ఉండగా రఘురాముని తమ్ముడగు బలశాలి తనను లెక్క చేయక రామునిపై దండెత్తిన రావణునితో క్రోధామూర్తి అయి 7 శరములను ఆ సౌమిత్రి రావణుని ధ్వజముపై సంధించెను. రాక్షసరాజు యొక్క శిరస్సును ఖండించెను. పిమ్మట లక్ష్మణుడు మరో 5 బాణములతో రావణుని ధనస్సును ఛేదించెను. రావణుడు తన ధనస్సు భగ్నమైపోవుటతో క్షణకాలము పాటు ఊరకుండెను. ఇంతలో విభీషణుడు పైకెగిరి పర్వత ప్రమాణములోనున్న రావణుని మేలైన అశ్వములను తన గదరతో సంహరించెను. రావణుడు ఈ విధముగా తన అశ్వములు కూలిపోగా రథము నుండి క్రిందకు దూకి తమ్ముని ఎడల క్రుద్ధుడై నిప్పులు గ్రక్కుచూ ఒక భల్లెమును తీసుకుని విభీషణునిపై విసిరెను. ఆ భల్లెము విభీషణుని చేరకముందే లక్ష్మణుడు గాంచి ఆ భల్లెమును తన బాణములతో ముక్కలు గావించెను. పిమ్మట రావణుడు విభీషణుని చంపుటకై దివ్య తేజస్సుతో దేదీప్యమానముగా వెలుగొందుచున్న ఎవ్వరూ ఎదిరింపసాలిని శక్తి అను ఇంద్రుని వజ్రాయుధము వలె కాంతులీనుచున్న ఒక మహాభల్యమును చేబూని విభీషణునిపై ప్రయోగించుటకు సిద్ధమాయెను. మహావీరుడైన లక్ష్మణుడు విభీషణుని ప్రాణాపాయ స్థితిని గమనించి అతనిని కాపాడుటకై ధనస్సును ఎక్కుపెట్టి రావణునిపై శరవర్షమును కురిపించెను. లక్ష్మణస్వామి ప్రయోగించిన బాణ పరంపర మీద పడుచుండగా ఎదుర్కొనుటకు వలనుగాక తన పరాక్రమము కుంఠితము కాగా రావణుడు విభీషణుని చంపెడి ప్రయత్నమును విరమించుకొని సౌమిత్రికి అభిముఖముగా నిలిచి బలగర్వితుడా లక్ష్మణ, నేను విభీషణుని చంపదలిచితిని, కానీ నీవు విభీషణుని రక్షింపగలిగితివి. అయినను తనను విడిచిపెట్టి ఈ శక్తి అను బల్లెమును నీపై ప్రయోగించెదను. దీనిని ఆదుకొనివాడు ఈ లోకమున ఎవ్వడునూ లేడు. ఈ బల్లెము నీ హృదయమును చీల్చి నీ ప్రాణములను హరించివేయును అని రావణుడు క్రోధావేశపూరితుడై అగ్నివలే తేజరిల్లుచున్న 8 గంటలు గల ఆ భల్లెము శత్రు భయంకర ధ్వనులను గాంచుచూ అమోఘమైన మయుడను రాక్షసుడు నిర్మించిన ఆ శక్తిని లక్ష్మణునిపై ప్రయోగించి భీకరముగా గర్జించెను. సమరా రంగమున రావణునిచే ప్రయుక్తమైన ఆ శక్తి ఇంద్రుని వజ్రాయుధము వలె ధ్వనించుచు లక్ష్మణునిపై పడెను. ఇంతలో లక్ష్మణునిపై చేరుచున్న ఆ శక్తి అను భల్యమును ఉద్దేశించి శ్రీరాముడు, ఓ బల్లెమా, లక్ష్మణునకు శుభమగుగాక, నీలో గల ప్రాణహరణ శక్తి నశించుగాక అని పలికెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.